చచ్చేంత దుఃఖంలో ఉన్నవారికి ఈ మాటలు ఎంతో ధైర్యాన్నిస్తాయి. జాగ్రత్తగా వినండి. గుర్తుపెట్టుకో, నేనేంటో అది నాకు తెలిసినప్పుడు నన్ను ఇష్టపడే వాళ్ళకి, నా వ్యక్తిత్వం నచ్చే వాళ్ళకి తెలుస్తుంది. కొందరుంటారు, వాళ్ళకి ఎదుటి వాళ్ళ మీద ఏడవడం తప్ప తమ ఎదుగుదల గురించి అస్సలు పొరపాటున కూడా ఆలోచనే ఉండదు. చూడండి, అందరూ ఎంత విచిత్రంగా ఉన్నారు. ఎప్పుడు కూడా ఇతరుల మీద పడి ఏడుస్తూ ఉంటారు. వాళ్ళు అస్సలు మారరు. వారి ఆలోచనలు కూడా అస్సలు మారవు. ఏం చేస్తాం, కొందరి జీవితాలు అంతే, అలానే ఉంటాయి. ఒక్కటి గుర్తుపెట్టుకో, ఓర్పు పట్టిన హృదయం అనేది విసిగిపోతే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు ఎంతో కఠినంగా ఉంటాయి అని గుర్తుపెట్టుకో. అర్థమైందా? జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం, పడిపోవడం అంటూ ఏమీ ఉండదు. కేవలం నేర్చుకోవడం మాత్రమే ఉంటుంది. కొందరు ఓడిపోయి ఎలా గెలవాలో నేర్చుకుంటారు. ఇంకొందరు మోసపోయి ఎలా జాగ్రత్తగా ఉండాలో నేర్చుకుంటారు. మరికొందరు చెడిపోయి ఎలా బాగుపడాలో అని నేర్చుకుంటారు. ఇంకా మరికొందరు పడిపోయి ఎలా నిలబడాలో నేర్చుకుంటారు. ఇలా జీవితం అనేదే ఒక పాఠశాల. ఇక్కడ నేర్చుకోవడం మాత్రమే ఉంటుంది. అర్థమైంది కదా? అపార్థం చేసుకొని నిందించే ప్రతి ఒక్కరికి కూడా మనం సమాధానం చెప్పనక్కర్లేదు. అర్థం లేని మాటలకు బాధపడకూడదని మన మనసుకు చెప్పుకుంటే సరిపోతుంది. అర్థమైందా? ఒక వ్యక్తి ప్రస్తుతం ఉన్న స్థితిని చూసి అతని భవిష్యత్తుని ఎప్పుడూ కూడా అంచనా వేయకండి. ఎందుకో తెలుసా? రేపు అనే రోజుకి ఎంత శక్తి ఉంది అంటే అది మామూలు రాయిని కూడా మెల్లమెల్లగా విలువైన వజ్రంలా మార్చేయగలదు అని గుర్తుపెట్టుకో. చచ్చిన చేప మాత్రమే నీటి ప్రవాహంలో వెళ్తుంది. మరి బ్రతుకున్న చేప నీటికి ఎదురెళ్తుంది అని గుర్తుంచుకో. నీ దారి ఏంటో, నీ స్థితి ఏమిటో నువ్వు గుర్తుపెట్టుకో. అసలు పూర్వం రోజుల్లో మనుషులు రాళ్లతో నిప్పు పుట్టించేవారట. మరి ఇప్పుడు మనుషులు మాటలతోనే ఏకంగా తగలబెట్టేస్తున్నారు. ఎంత విచిత్రంగా ఉన్నారో ఒక్కసారి ఆలోచించండి. నీ గమ్యం అనేది ఎప్పుడూ స్థిరంగా ఉండాలి. మార్గం అనేది ఖచ్చితంగా నిర్ణయించుకోవాలి. ప్రయత్నం అనేది రాజీ లేని ధోరణిలో సాగాలి. అప్పుడే కదా విజయం అనేది నీ సొంతమవుతుంది. ఒకరిని బాధ పెట్టి మనం సంతోషంగా ఉండడం అంటే ఇది కాదు జీవితం అంటే. మనం బాధలో ఉన్నా సరే మరొకరికి సంతోషం ఇచ్చేదే అసలు సిసలైన జీవితం అంటే. అర్థమైందా? ఎలాంటి కల్మషం లేకుండా బ్రతకడానికి ఇది మన తాతలకు నాటి కాలం కాదు. ప్రస్తుత ఈ ప్రపంచం నకిలీ మనుషులు తిరుగుతున్న కలియుగం. ఎదుటి వారి యాక్షన్ని బట్టి మన రియాక్షన్ అనేది ఉండాలి. లేకపోతే మనల్ని తొక్కేస్తారు. అసలు ఒక్క మాటలో చెప్పాలి అంటే బ్రతకడమే కష్టమైపోతుంది. అర్థమైందా?
పిల్లలకు సరైన సంస్కారం నేర్పండి, లేకపోతే వారు మీ అంతిమ సంస్కారానికి కూడా రారు. ఇది హాస్యం కాదు. ఎందుకో తెలుసా? ఇప్పుడు భయంకరమైన కలియుగం నడుస్తుంది కాబట్టి. అర్థమైందా? ఎప్పుడూ కూడా డబ్బు వెంట పరుగులు తీయడమే కాదు, జ్ఞానం, ఆరోగ్యం పైన కూడా ఎక్కువ దృష్టి పెట్టండి. మనస్సు, శరీరం పైన అదుపు ఉంటేనే కదా సంపాదించిన డబ్బు పోగొట్టుకోకుండా జాగ్రత్తగా కాపాడుకోగలరు. అర్థమైందా? ఎప్పుడూ కూడా తలదించుకున్నవాడు తగ్గినట్లు కాదు, తగ్గిన ప్రతివాడు చేతకాని వాడు కాదు. కొందరు పరిస్థితులకు లొంగితే మరికొందరు బంధాలకు లొంగుతారు. తగ్గారు కదా అని తక్కువ చేసి చూడకూడదు. ఏమో ఎవరికి తెలుసు, పరిస్థితులు ఎప్పుడు ఎలా అయినా మారవచ్చు. అర్థమైందా? నీ గమ్యం అనేది నువ్వు చేరే దారిలో ఈర్షపడే కళ్ళు ఉంటాయి, ఎత్తి చూపే వేళ్ళు ఉంటాయి, వ్యంగ్యంగా మాట్లాడే నోళ్ళు కూడా ఉంటాయి. వాళ్ళందరినీ చూసి బెదిరావా నీ గమ్యాన్ని చేరుకోలేవు. సాగిపో నిరంతరంగా. ఎందుకంటే పరిస్థితులు ఎప్పుడూ స్థిరం కాదు, ఎప్పుడూ కూడా వృధా పోదు కష్టమనేది. అర్థమైందా? నీ ఎదురుగా మరణమే ఉన్నా సరే నీ శత్రువు ముందు అస్సలు ఏడవకు. ఎందుకంటే నీ శత్రువుకి కావాల్సింది నీ మరణం కాదు, నీ భయం మాత్రమే అని గుర్తుపెట్టుకో. అలానే ఎప్పుడూ కూడా ఆవేశపరుడితో మన ఆలోచనలను పంచుకోకూడదు, అసూయపరుడితో మన అభివృద్ధిని చెప్పుకోకూడదు. అర్థమైందా? చింతించడం అనేది ఊయల లాంటిది. అది మనల్ని నిరంతరం కదిలిస్తూనే ఉంటుంది, కానీ ఎక్కడికి కూడా అస్సలు తీసుకువెళ్ళదు. ఎంత విచిత్రమో చూడండి. వయసు పెరగడం వల్ల వచ్చేది కాదు, జీవితంలో నేర్చుకునే పాఠాల వల్ల వచ్చేది మెచ్యూరిటీ అంటే. డబ్బులు ఉన్నవారి వెనకాల మనుషులు ఉంటే, మంచి గుణం ఉన్నవారి వెనుక ఆ భగవంతుడు ఉంటారు అని గుర్తుపెట్టుకోండి. అహం ఎక్కడైతే ప్రారంభమవుతుందో పతనం కూడా అక్కడ నుండే ప్రారంభమవుతుంది. అర్థమైందా? ఆ భగవంతుడు నీకు కష్టాలను ఇచ్చేది నిన్ను బాధ పెట్టడానికి కాదు, ఎంతమంది నీతో నిజాయితీగా ఉన్నారు, ఎంతమంది నటిస్తున్నారు అని నీకు తెలియజేయడానికి మాత్రమే. గుర్తుపెట్టుకో. నవ్వడం మాత్రమే నేర్చుకోండి. ఏడవడం అనేది మనతో ఉన్నవాళ్ళు ఎలానో నేర్పుతారు కదా, కాబట్టి ఏడవడం మాత్రం మీరు నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఆ పని మొత్తం మన ఎదుటి వాళ్ళు, మన చుట్టుపక్కల వాళ్ళు చూసుకుంటారు. ఎంత విచిత్రమో చూడండి. అసలు అందరూ ఎలా ఉన్నారు అంటే వాళ్ళు నవ్వడం ఆపేసి అయినా సరే పని కట్టుకుని మరీ ఎదుటి వాళ్ళని ఏడిపిస్తూ ఉంటారు. ఏంటో ఈ జనం.
మధ్యతరగతి పెళ్లి భోజనాలకు వెళ్ళి పొరపాటున కూడా నువ్వు ఆ విందుని నిందించకు. ఎందుకంటే ఆ ఒక్కరోజు విందు వెనక ఒక తండ్రి కొన్నేళ్ల కష్టం అనేది దాగి ఉంటుంది. నువ్వు ఒక్కసారి నిందించే ముందు ఆ తండ్రి పడ్డ కష్టాన్ని గుర్తు చేసుకున్నావు అంటే నువ్వే నిందించకుండా ఆగిపోతావు. అర్థమైందా? నువ్వు ఏమీ లేకుండా పుట్టి అన్నీ కావాలి అని పరిగెత్తి పరిగెత్తి ఏది శాశ్వతం కాదు అని తెలిసి, ప్రాణం కూడా సొంతం కాదు అని అర్థమయ్యి ఏదో ఒకరోజు ఈ ప్రపంచాన్ని వదిలి దూరం అవ్వడమే కదా జీవితం అంటే. ఇలాంటి జీవితం కోసం నువ్వు ఎన్నో కుళ్ళు, కుతంత్రాలు, ఇతరుల్ని మోసం చేయడం, ఒకరిని నాశనం చేయడం ఇలా ఎన్నో చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకండి. విశ్వాసం లేని స్నేహాన్ని, నమ్మకం లేని బంధాన్ని వదిలేయడం మంచిదే కదా. అసలు ఈ ప్రపంచంలో అతిపెద్ద అబద్ధం ఏంటో తెలుసా? మంచి వాళ్ళకి ఎప్పుడూ కూడా మంచి జరుగుతుంది అన్నది మాత్రం పచ్చి అబద్ధం. నిజమే కదా? గుర్తుంచుకో, నీ చేయి ఎప్పుడు ఏ క్షణం కూడా నిన్ను మోసం చేయదు అని గుర్తుంచుకో. ఎవరిని ఒక్క క్షణం కూడా చులకనగా చూడకు. ఎవరికి తెలుసు, ఈరోజు నువ్వు తొక్కిన రాయి కూడా రేపు శిలగా మారి గుడిలో దైవంగా మారవచ్చు. నిన్ను చేతులెత్తి మొక్కించవచ్చు. మనిషి జీవితం కూడా అంతే. ఎప్పుడు ఎలా ఏ సమయంలో ఉంటుందో ఎవ్వరికీ అర్థం కాదు. ఇంట్లో సోఫా సెట్లు, టీవీ సెట్లు, డిన్నర్ సెట్లు, మేకప్ సెట్లు ఇవన్నీ ఉంచుకున్నా సరే మనిషికి మంచి మైండ్ సెట్ లేకపోతే ఎక్కడా కూడా సెట్ అవ్వలేరు కదా. చూసారా ఎంత విచిత్రమో. నువ్వు ఏడిస్తే ఆ ఈశ్వరుడు ఏం నీ దగ్గరికి రాడు. ఒక్కసారి నవ్వి చూడు, ఈర్ష్యతో నవ్వే మంది ఎంతోమంది నీ చుట్టూ వస్తారు. ఎందుకో తెలుసా? ఆ నవ్వుని పోగొట్టడానికి. కాలం ఉన్నప్పుడే అందరూ కలిసి ఉండాలి. కాలం దాటిపోయాక ఎంత కలవరించినా ఎంత పలకరించినా ప్రయోజనం ఉండదు. తిరిగి రారు కదా. కావాలి అనుకున్నా సరే కలిసి అస్సలు ఉండలేరు. అర్థమైందా? ఒక పక్షి బ్రతికి ఉన్నప్పుడు చీమల్ని తింటుంది. అదే పక్షి చనిపోయినప్పుడు దాన్ని చీమలు తింటాయి. కాలం అనేది పరిస్థితులు ఏ క్షణంలోనైనా తారుమారైపోతాయి. జీవితంలో ఎవరిని కూడా తగ్గించి అస్సలు మాట్లాడకండి, ఎవరిని బాధించకండి. ఇవాళ నువ్వు శక్తివంతంగా ఉండొచ్చు, కానీ కాలం అనేది నీకన్నా శక్తివంతమైనది అని గుర్తుపెట్టుకో. ఒక చెట్టు నుంచి లక్షల అగ్గిపుల్లలు తయారవుతాయి. అలానే లక్షల చెట్లను బూడిద చేయడానికి ఒకే ఒక అగ్గిపుల్ల సరిపోతుంది. కాబట్టి మంచితనంతో ఉండండి, మంచి మనసుతో ఆలోచించండి, మీకు ఎప్పుడూ మంచే జరుగుతుంది. అర్థమైంది కదా?
జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవడం కష్టంగా ఉంటుంది. కానీ నిజానికి ఆ ఒంటరితనమే నీకు అసలు జీవితం అంటే ఏంటో, ఎలా ఉండాలో, ఎవరితో ఎంతవరకు మాట్లాడాలో అన్నీ నేర్పుతుంది. అర్థమైంది కదా? నువ్వు అందరితో కలిసి ఉండు, అందరిలానే నవ్వుతూ ఉండు, అంతేకాని అందరినీ అయిన వాళ్ళు అని మాత్రం ఎప్పటికీ అనుకోకు. అంతా నా వాళ్ళు అని అస్సలు మురిసిపోకు. నటనతో కూడిన మనిషి ప్రేమ విషం కంటే ప్రమాదమని నువ్వు గుర్తుపెట్టుకో. అర్థమైందా? ఒక వస్తువును మరో వస్తువుతో రీప్లేస్ చేసుకోవచ్చు, కానీ ఒక మనిషి స్థానాన్ని మాత్రం మరొక మనిషితో భర్తీ చేయలేము. అర్థమైందా? ఒక్కటి గుర్తుపెట్టుకోండి, గడ్డి పెరిగినంత తొందరగా తులసి చెట్టు పెరగదు. మోసగాళ్ళు అభివృద్ధి చెందినంత వేగంగా మంచివాళ్ళు అస్సలు అభివృద్ధి చెందలేరు. అర్థమైందా? ఎప్పుడూ కూడా గౌరవం వచ్చాక గతాన్ని అస్సలు మర్చిపోకు. అవసరం తీరాక సాయం చేసిన వాళ్ళని మర్చిపోకు. నువ్వు ఎంత మంచిగా ఉన్నా సరే ఎవరో ఒకరి కథలో చెడ్డవాళ్లమే కదా. కాబట్టి ఇతరులకు నచ్చాలని నటిస్తూ బ్రతకడం కన్నా మనకు నచ్చినట్లు సంతోషంగా స్వేచ్ఛగా బ్రతకడమే మనకి మంచిది. మనకి మన ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. వంద కోట్లు ఉన్నంత మాత్రాన ఎవ్వరు కూడా వందేళ్లు బ్రతకలేరు కదా. పది ఇళ్ళు ఉన్నంత మాత్రాన ఎవ్వరు కూడా అన్నిటిలో ఉండలేరు. ఉన్నది ఒకే ఒక జన్మ. ఒకే ఒక జన్మలో అనుకొని మరో జన్మకు సైతం సరిపడే మంచిని చేద్దాం, మానవత్వాన్ని బ్రతికిద్దాం. అర్థమైందా? దేవుడు పులికి విందు కోసం మాత్రమే జింకను పుట్టించి ఉంటే జింకను వేగంగా పరిగెత్తే కాళ్ళను ఇచ్చి ఉండడు కదా. సమస్య ఇచ్చి పరిష్కార మార్గాన్ని కూడా ఇచ్చేవాడే దేవుడు అంటే. ఇప్పుడు నీకు ఏదైనా ఒక కష్టం వచ్చింది అంటే ఖచ్చితంగా ఆ కష్టం వెనుక ఒక పరిష్కారం ఉంటుంది అని గుర్తుపెట్టుకో. కాబట్టి కష్టం వచ్చింది అని కృంగిపోకుండా అసలు ఆ కష్టం వెనుక పరిష్కారం ఎక్కడ ఉందో ఆలోచించు. ఏం చేస్తే ఆ కష్టం తొలగిపోతుందో నువ్వు ఆలోచించావు అంటే ఖచ్చితంగా నీకు ఆ భగవంతుడు ఏం చేయబోతున్నాడో నీకు అర్థమవుతుంది. మనవి అనుకున్నంత వరకే కదా ఈ బంధాలు ఆప్యాయతలు అన్నీ. ఒక్కసారి మనసు విరిగి వద్దు అని అనుకుంటే నువ్వెవరు, నేనెవరు? అలానే కదా ఇసుకపై ఇసుక అని రాయగలం, కానీ నీటి మీద నీరు అని రాయగలమా చెప్పండి? ఎవ్వరినీ కూడా చిత్తు కాగితంలా అస్సలు చూడకు. ఎవరికి తెలుసు, రేపు ఆ కాగితమే గాలిపటమైతే నువ్వు తల ఎత్తుకుని చూడాల్సి వస్తుంది. జాగ్రత్త. ఉప్పులాగా కటువుగా మాట్లాడేవాడే నీ మేలు కోరే మిత్రుడు, అంతే తప్ప చక్కెరలాగా తీపి కబుర్లు చెప్పేవాడు కాదు అని గుర్తుంచుకో. ఎందుకో తెలుసా? చక్కెరకు చీమలు పట్టని రోజు అంటూ లేదు. అదే ఉప్పుకి పురుగు పట్టిన దాఖలేవులు లేవు కదా.
అందుకని మంచిగా తీయగా మాట్లాడే వాళ్ళని చూసి అస్సలు నమ్మి మోసపోకండి. వాళ్లే ఏదో ఒకరోజు నిలువున మిమ్మల్ని ముంచేస్తారు. జాగ్రత్త, ఎవరు నీతో ఎలా నడుచుకుంటున్నారో జాగ్రత్త. దేవుడు నీకు కొన్ని పరీక్షలను కష్టాలను ఇచ్చేది ఎందుకో తెలుసా? ఎందుకే ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకొని జాగ్రత్త పడాలి అని. కానీ మనం మాత్రం ఎలా ఉన్నామంటే దేవుడు మనకి ఎన్ని సందర్భాలు ఇస్తున్నా, ఎన్ని సలహాలు ఇస్తున్నా సరే పట్టించుకోకుండా ఇతరులు చెప్పే మాయ మాటలకు, వాళ్ళు చెప్పే తీపి మాటలకు, కబుర్లకే లొంగిపోయి ఆ భగవంతుడు ఇచ్చే సందేశాన్ని అస్సలు పట్టించుకోవడం లేదు. ఎప్పుడు కూడా అలా ఉండకండి. అసలు ముందు ఆ భగవంతుడు ఏం చెప్పబోతున్నారో ఆలోచించండి. అప్పుడు మీకంటూ ఒక జీవితం, మీ జీవితానికి ఒక అర్థం అనేది అన్నీ ఉంటుంది. అసలు జీవితం అంటేనే మార్పు కదా. ఏ రెండు రోజులు ఒకేలా ఉండవు. కాబట్టి మార్పుని అంగీకరించి మొండిగానో లేదా తెలివిగానో ముందుకు సాగిపోవడమే. ఆగి ఆలోచిస్తే శూన్యం తప్ప ఏమీ కనపడదు అని గుర్తుంచుకో. ఎదురు దెబ్బ తగిలినప్పుడు అస్సలు తొందరపడకు. కాసేపు ఆగి ఆలోచించు. జీవితం నీకేదో ఇంకేదో నేర్పడానికి ప్రయత్నిస్తుంది అని గ్రహించు. అర్థమైందా? గుర్తుంచుకో, ఎప్పుడు కూడా ప్రయత్నించేందుకు అస్సలు విఫలం కావద్దు. ఎందుకంటే అది నిన్ను తర్వాత విజయానికి సిద్ధం చేస్తుంది అని నువ్వు అస్సలు మర్చిపోకు. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్తూ ఉండు. నీకు కావలసింది స్వయంగా నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తుంది. అర్థమైందా? నీ కష్టం మీద నువ్వు ఆధారపడ్డావు అంటే విజయం తానుగా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. బంధాలను కాపాడుకోవడానికి ఒక్క మెట్టు దిగి ఆలోచించు అనేది పెద్దవాళ్ల మాట. కానీ అర్థం చేసుకున్న వారి కోసం ఎన్ని మెట్లు దిగినా అస్సలు తప్పులేదు. కానీ అర్థం చేసుకున్న వారి కోసం ఎన్ని మెట్లు దిగినా తప్పులేదు. కానీ ఎన్ని మెట్లు దిగినా మనల్ని అర్థం చేసుకోని వారి కోసం దిగి ఏం లాభం చెప్పు? వాళ్ళ దృష్టిలో మనం దిగజారడం తప్ప, చులకనవడం తప్ప ఇంక ఏమీ కూడా మనకి మిగలదు అని గుర్తుంచుకో. ఆగిపోవడం అనే ఆలోచన రాని నీ బాటలో రాళ్ళుంటే ఏంటి, ముళ్ళుంటే ఏంటి చెప్పు? తొక్కుకుంటూ వెళ్ళు. నువ్వు ఇలాంటి పరిస్థితికి రావడానికి కారణమైన మనుషుల గర్వాన్ని పాతాళానికి అణుచుకుంటూ వెళ్ళు. అర్థమైంది కదా? ఆత్మవిశ్వాసం అనేది నీ ఆయుధమైతే విజయం అనేది నీ బానిస అవుతుంది అని గుర్తుంచుకో. ముళ్ళ బాట దాటితేనే కదా పూల బాట అనేది ఎదురవుతుంది. సవాళ్లు ఎదుర్కొంటేనే కదా విజయం అనేది నీకు దక్కుతుంది. కాబట్టి ఇప్పుడు నువ్వు నడిచే దారిలో ముళ్ళున్నాయి, రాళ్ళు రప్పలు ఉన్నాయి అని నువ్వు వెనకడుగు వేశావు అంటే విజయం నీ సొంతం ఎలా అవుతుంది చెప్పు? నువ్వు ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటేనే కదా నీకు ఏదో ఒకటి దొరుకుతుంది. కాబట్టి కష్టపడుతూ ఉండు, శ్రమిస్తూ ఉండు. ఎన్ని కష్టాలు ఉన్నా సరే అస్సలు వెనకడుగు వేయకు, అస్సలు తగ్గకు. ఆ భగవంతుడు ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాడు. అర్థమైంది కదా?
భయపడుతూ కూర్చుంటే అస్సలు బ్రతకలేవు. తప్పో ఒప్పో ఒకసారి వేసి చూడు. గెలుపైతే నిన్ను ముందుకు నడిపిస్తుంది. అదే ఓటమి పాలైతే తరువాత నువ్వు ఏం చేయాలో నీకు అర్థమవుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా దేనికి కూడా అస్సలు భయపడకు. ఏం జరిగినా సరే ధైర్యంగా ముందుకు వెళ్ళు. భయపడుతూ ఎప్పుడూ కూడా నీ లక్ష్యాన్ని ఆపుకోవద్దు. ఏం జరిగినా సరే అంతా కూడా ఆ భగవంతుని దైవ నిర్ణయం అని భావించావు అంటే నీకు అంతా శుభమే కదా జరుగుతుంది. కాబట్టి అనవసరంగా దేని గురించి కూడా ఆలోచించకుండా సంతోషంగా ఉండు. ఆ భగవంతుడు ఎప్పుడు నీకు మంచే చేస్తాడు. మంచిగా ఆలోచించే వారికి ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా మంచి పనులే కదా చేస్తాడు. కాబట్టి వీలైనంత వరకు ఇతరులకి మంచి చేయండి తప్పితే ఒక్కరికి కూడా తెలిసి తెలిసి హాని తలపెట్టకండి. అర్థమైంది కదా? జాగ్రత్తగా ఉండండి. ఆ భగవంతుడు అన్నీ గమనిస్తూనే ఉంటాడు. Thanks for watching friends.